హాయ్ ఫ్రెండ్స్, అందరూ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే కంది గింజలతో గారెలాగా వేస్తున్నాను ఫ్రెండ్స్. నూనె కూడా కాగిపోయింది చూసారు కదా, కొంచెం తగ్గిద్దాం. ఏమేమి వేసానంటే నేను దీంట్లో జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే కొత్తిమీర ఫ్రెండ్స్. కొత్తిమీర విడిగా ఉంచి కదమాయన్ని ఉప్పు, కల్లుప్పు వేసాను. అవన్నీ వేసి మిక్సీ వేసాను. కొత్తిమీర ఒకటే మటుకు విడిగా వేసాను. కొంచెం ఒక స్పూన్ శనగపిండి, అంటే పలసనగా ఉంది అందుకనే పలసనగా ఉందని కొంచెం శనగపిండి, కొంచెం బియ్య పిండి వేసాను ఫ్రెండ్స్. చూడండి బాగుంది కదా. ఇప్పుడు గారెలు వేసి నేను చూపిస్తాను. గారెలాగైనా వేయచ్చు, వడలైనా చూస్తాను ఫ్రెండ్స్. మరి కొంచెం పలసన అయింది ఉల్లిపాయలు వేయడం వల్ల, మరేమో ఎలా వీలు కుదిరితే అలా అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా వేసినా పర్వాలేదు, కానీ కొంచెం గట్టిగా, ఇంకా గట్టిగా ఉంటే బాగుంటుంది. చూడాలి మరి గారెలకి వస్తుందో వడకు వస్తుందో. వేసిన తర్వాత నేను చూపిస్తాను ఫ్రెండ్స్. కానీ మొత్తం చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి అయిపోయినాయి. కొంచెం ఒక్క నిమిషం ఉంచి తీసేయడమే. ఇదిగోండి గారెలు. గారు అంటే గారెలు చేద్దాం రాలేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పి పలసగా ఉంది కొంచెం, అందుకని చెప్పి వడల్లాగా వేస్తే బాగున్నాయి కదా. నేనైతే ఒక 3 కండ్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి 3 కండ్లు. ఇది ఫస్ట్ వేసాను కానీ సరిగ్గా రాలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి గారెలాగా వేస్తే ఎలా అయిపోయిందో, అందుకని చెప్పి ఇక అలా అవ్వదులే అని చెప్పి ఇక ఇలా పెట్టుకున్నా. ఫస్ట్లో నాకు తెలిసేది కాదు ఫ్రెండ్స్. ఒక ఆయన టేస్ట్ కూడా ఎలా ఉందో చూద్దాం. సూపర్ ఫ్రెండ్స్, ఘాటు ఉంది, ఉప్పు సరిపోయింది, అన్నీ ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. కండి ఎప్పుడైనా లేకపోతే తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకోవచ్చు. ముదిరి కొంచెం ఎండిపోయి ఒకవేళ ఒక్కోసారి ఫ్రిడ్జ్లో పెట్టి అలా పెట్టినా కూడా ఎండిపోతాయి కదా. అలాంటప్పుడు ఒక 2 గంటలు అలా నానబెట్టేసి తీసి నానబెట్టేసి అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నూనె, మళ్ళీ ఉల్లిపాయలు కావాలంటే విడిగా చిన్న ముక్కలైనా వేసుకోవచ్చు. మిక్సీ వేసిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర వేసుకొని కండి మొక్కజొన్న కండ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ముందు నానపెట్టిన మొక్కజొన్న ఉంటాయి కదా, మిక్సీ వేసేసుకొని చక్కగా తర్వాత అయినా కొత్తిమీర, ఉల్లిపాయలు తర్వాత అయినా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. నేనేంటంటే ఉల్లిపాయలు కనపడకుండా చక్కగా పేస్ట్ చేస్తాను. కొత్తిమీర ఒక్కటే మామూలుగా కట్ చేశాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చూడండి, అన్నీ బాగుంటాయి. నేను వంటలు చేస్తా, రెండు ఛానల్స్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక 4 వేసాను, ఇదిగోండి. ఒకటి గారెలాగా వేసా కానీ ముక్కలు అయిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం పలసనైంది అందుకని. కానీ బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి కొంచెం చూసుకొని, ఒకవేళ పలసన వస్తే మటుకి చక్కగా బీపిండి కొంచెం శనగపిండి కంపల్సరీ వేయండి, పలసనైనా అవ్వకపోయినా. ఎందుకంటే దానివల్ల బీపిండి వల్ల కరకరలాడుతుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. శనగపిండి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూనే, ఓన్ వేయకూడదు. కొంచెం ఎక్కువ ఇదిగా ఉంది అనుకుంటే తప్ప, లేదంటే శనగపిండి ఎక్కువ వేయొద్దు ఫ్రెండ్స్, కంటికి టేస్ట్ ఉండదు. పలసన అయిందంటే కొంచెం శనగపిండి బీపిండి ఎక్కువ వేసుకోవాలి, లేదంటే ఒక స్పూన్ బీపిండి ఒక స్పూన్ శనగపిండి నేను వేసాను, ఇలా వచ్చింది. నాకేంటంటే వేడి వేడిగా వండగానే తింటాం అలవాటు, కానీ టేస్ట్ అయితే బాగా వచ్చింది సార్. పోయినసారి రాలా, నేను కావాలని అడిగి లేతే కాకుండా ముదురి తెచ్చుకుంటా, మళ్ళీ పద్దాక చేయను ఫ్రెండ్స్. ఇది ఒక 50 రూపాయలు తెచ్చాము. అయితే అన్నీ ఒలిసేసి ఒక డబ్బాలో పెట్టుకొని సగం వేసాను, ఒక 10 దాకా వస్తాయి ఫ్రెండ్స్. ఇక ఇద్దరమే కదా టిఫిన్ కింద అని చెప్పి వేస్తాను, స్నాక్స్ లాగా కాదు, టిఫిన్ సాయంత్రం టిఫిన్కి బాగుంటుంది. కొంచెంమంది ఏంటంటే దీంట్లో టమాటా సాస్, పిల్లలు అయితే టమాటా సాస్ ఉంటే ఇష్టంగా తింటారు కదా, అందుకని టమాటా సాస్ వేసుకోవచ్చు. ఇదిగో నేను తీసేస్తున్నాను. ఇక చూసారు కదా, టేస్టీ టేస్టీ కండే వడలు. సరే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూడండి. కూరలు అన్నీ పెడుతున్నా చూడండి. Bye friends.